ఓ దేవుడా, నా కొడుకును మింగినట్టు ఆకలోడు. ఓ కొడుకా, ఓ అమ్మా,
పేరు పేరు
ఏమైంది చెప్పమ్మా, అసలు ఏమైంది?
అమ్మా, అమ్మా, నా కొడుకుని చంపిర్రు.
ఏమైంది? ఎవరు?
పురుషోత్తం గాడు, ఉపేందర్ అని, చిలుకు ఉపేందర్ రెడ్డి అందరు ప్లాన్ ప్రకారం కొట్టి చంపించిర్రు.
ఎందుకమ్మా కారణం ఏంటి?
ఫస్ట్ తట్టనగర్లో పెండ్లికి పోయిర్రు ఇద్దరు, నా కొడుకు ఆయనే దోస్తులు, ఇద్దరు దోస్తులే. బీడి చీసతోటి కొట్టి చెవు నరికిండు. పవన్ సాయిలు హాస్పిటల్ వేసినాం, 70,000 పెట్టుకున్నాం. అప్పటి నుండి ఇక పగలొద్దు కొడుకు అంటే మా వాడు ఓడి ఈడాడు చెప్పి మళ్ళీ కొట్టుకుర్రు. అయిపోయింది ఎక్కడిదక్కడ. ఇంకా వారం ఒక నెల అవుతుంది వచ్చి, అందుకెళ్ళి ఇంకా నెల కూడా కాదు జైలుకి వెళ్ళి వచ్చి ఇప్పుడు చంపేసిర్రు.
ఎప్పుడు రాదు? ఎన్ని గంటలకు జరిగింది? మీ ఏడుండే అప్పుడు మీ కొడుకు?
నేను కొడుకు ఇక్కడనే ఉండి ఆర్టీసీ కాలనీ, నేను ఊళ్ళో ఉన్న మాతకు బాగాలేదని ఒకటింటికి జరిగిందంట. నలుగురు వచ్చి కొట్టిరంట.
ఫోన్ చేసి పిలిచిరా?
మీ తెలియదు సార్, నాకు ఫోన్ చేసి పిలిచిరా, మరి పక్కనోడు ఏమన్నా కంప్లైంట్ ఇచ్చిండా ఇక్కడ ఉండని.
ఎట్లా చంపిరంటమ్మా? మీకేం తెలుసు?
గొడ్డలతో నరికిరంట.
ఎవరెవరమ్మా?
పురుషోత్తం, సందీపు, నాగార్జును, ప్రభగాడు, రాముగాడు, వీళ్ళు ఇంతవరకు తెలుసు.
ఉపేందర్
చిలుకు ఉపేందరు మెయిన్, చిలుకు ఉపేందరు వాళ్ళ
వాళ్ళ బావ
ఆయనకి ఈయనకి
బావ పుర్చికాని బావ దిట్నార్ల కరి పాయింట్ పెట్టిన వాడిని మెయిన్ వాడు రావాలి. వాళ్ళు ఇద్దరు వీళ్ళు డబ్బులు ఇస్తుంటే వీళ్ళు చేస్తుర్రు, చంపించింది వాళ్ళే
సరే.
తీసుకుంటా మా అన్నని చంపేసిర్రు, అటెంప్ట్ మర్డర్ చేసేసిర్రు. నైట్ 1 గంటలకు. అది మెయిన్ వచ్చేసి చిలుకు ఉపేందర్ రెడ్డి అల్కాపూర్లో ఉంటాడు. ఫస్ట్ పురుషోత్తం, ప్రభ, నాగార్జున, సాయి, నాగరాజు వీళ్ళందరూ కలిసి ప్లాన్ ప్రకారం 3 రోజుల నుంచి ప్లాన్ వేసి కార్లు వెంబడించి ఆయన ఎక్కడ పోతుండో అక్కడ ఫాలో అయ్యి ప్లాన్ ప్రకారం చేసిర్రు సార్. ఇదంతా కావాలనే చేసిర్రు.
మొత్తం ఆయనే.
పురుషి వాళ్ళ బావ మెయిన్ చిలుకు ఉపేందర్, వీళ్ళిద్దరూ ఈ పురుషిని డబ్బులు పెట్టుకుంటాం మీరు వాడిని చంపేయరా అని ప్లాన్ చెప్పి మా అన్న లేకుండా చేసిర్రు సార్.
వీళ్ళు
ఎందుకమ్మా ఇంత పగలు ఎందుకని అమ్మా?
ఎందుకు పగలైనాయి అంటే వీళ్ళిద్దరు ఫ్రెండ్సే, పెళ్లి కాని పోయిర్రు. పెళ్లి భరతుల ఎవరో ఈ పురుషికై ఈయన మీద ఎక్కిచ్చి ఎక్కిచ్చి చెప్పిర్రు. గొడవలు ఎవ్వరికి వాళ్ళిద్దరికి గొడవలే లేవు. అప్పటి వరకు మంచిగా ఉన్నోళ్ళు అప్పటికప్పుడు తను బీర్ సీసా తీసుకొని ఇట్లా తిరగంగానే ఇట్లా కొట్టిండంట. అప్పుడు మా అన్న ఆ టైంలో ఎవ్వరు లేరు, ఒక్కడే అక్కడి నుంచి స్పాట్లో వెళ్ళిపోయి హాస్పిటల్లో ఉంటే మేము ఎట్లనో అట్లా పోలీసు కేసు పెట్టినాం సార్. అప్పుడు కేసు పెట్టినాం, ఇంకా తిరుగుతూనే ఉంది, అది జరుగుతూనే ఉంది. మళ్ళీ ఇది కేసు కొట్టేసే టయానికి ఇట్లా మళ్ళీ వీళ్ళిద్దరికి ఇట్లా ఎవరో ఎక్కించి చెప్పడం వల్ల ఇట్లా అయింది. మా అన్న వచ్చి కూడా నెలనే అవుతుంది సార్, వీడు
రాలే ఇంకా నెల.
నెలనే అవుతుంది. వాళ్ళు ఇట్లా ప్లాన్ ప్రకారం చేసిండు సార్. మాకు.